Hi friends, welcome back koya pradeep vlogs. వీళ్ళు వచ్చేసి అయితే మా అమ్మ మా ఆవిడ వాళ్ళు అయితే నువ్వు కట్టలు అయితే దులుపుతున్నారు. మనం ఇక్కడ మనం పెట్టిన అయితే మనం పెట్టాం కట్టలు నువ్వు కట్టలు అన్నది వాటిని అయితే ఇలా అయితే దులుపుతున్నారు. మొత్తం మారిపోయినాయి. అవి అయితే మీకైతే ఈరోజు అయితే చూపిస్తా ఎలా చేస్తున్నారు అన్నది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు అయితే నాకు ముందే వచ్చి అయితే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్ దులపటానికి అయితే. నేను మళ్ళీ అటు ఇక్కడ సగం దులిపేసి అయితే నేనైతే తోటలోకి అయితే వెళ్ళి ఉన్నా మోటార్ వేయడానికి అయితే. అటు పామాయిల్ మొక్కల నుండి అటు సైడ్ అయితే బీర, మళ్ళా ఈ బీర నుండి ఆనపకాయ, కాకరకాయ, బెండ కొద్దిగా అయితే వేసాం ఫ్రెండ్స్. వాటిని అయితే నేను తడుపుదామని అయితే మోటార్ వేయడానికి వెళ్ళా. మోటార్ వేసుకుని వచ్చిన తర్వాత అయితే కట్టలు మోసుకొచ్చి అయితే ఇక్కడైతే పెట్టమన్నారు మా అమ్మ. ఎందుకంటే మా వాళ్ళు అయితే దులుపుతారున్నారు. నేనైతే కట్టలు అయితే మోసుకొచ్చి అక్కడైతే పెట్టమనేసరికి వీటిని ఇప్పుడైతే చాలా జాగ్రత్తగా అయితే పట్టుకెళ్ళాలి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఎండిపోయినాయి, అసలు మన చెయ్యి తగలడమే లేటు, మొత్తం అయితే రాలిపోతాయి అన్నమాట అక్కడే. కొద్దిగా నిదానంగా పట్టుకెళ్ళి అయితే బరకంలో పెట్టాలా, అదే నేను చేస్తున్నాను అనమాట. మా వాళ్ళు అయితే దులుపుతున్నారు కాబట్టి నేను తీసుకెళ్ళి కట్టలన్నీ అయితే ఏమాత్రం చెయ్యి మెల్లికి తగిలినా కూడా మొత్తం రాలిపోతాయి. మంచి కదలుకోకుండా నిదానంగా అక్కడ నుంచి అయితే లేపి పట్టుకొచ్చి అయితే బరకంలో అయితే పడేస్తే చాలు. ఇంక మనకి ఇంక బరకం కాబట్టి పోవు కాబట్టి అందులో అయితే పెట్టేస్తున్నాను నేను. మా అమ్మ అయితే కొడుతుంది ఇలా కర్రతోటి. కర్రతో కొడితేనే కొద్దిగా శుభ్రంగా అన్నది అయితే రాలుతాయి అనమాట. మొత్తం ఎండిపోయిన గింజలన్నీ అయితే అలా రాలిపోతాయి. మా అమ్మ వాళ్ళు అయితే చేస్తున్నారు, నేనైతే నువ్వు కట్టలు అయితే అక్కడికే బరకంలో అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. అటు సైడ్ ఉన్నాయి అయితే అవి అయితే ముందే దులిపేసారనమాట ముందుగానే. ఇటు సైడ్ ఉన్నాయి అయితే ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఒక పక్క నిన్న సగం దులిపారు, నిన్న సగానికి ఇటు పక్క సగం అయితే ఉందన్నమాట. ఎలా ఇది అయిద్ది అవ్వదు.
నాకు పంపండి వాట్సాప్లో. మరి వాళ్ళు ఇప్పుడే వస్తారు, దానికి ఏం తెలుసు.
అదేలే ఎట్లా మరి దొరికినాయి అంట వాళ్ళు వేసారంట ఏంటి ఈ సంవత్సరం చేను?
ఏడు అబ్బో, నువ్వు కోసిస్తాను సిటీలే కాదు.
నేనా నేను ఎప్పుడు తీసుకెళ్ళి ఇచ్చా
చిన్నమ్మకి తినిలే, చిన్న చిన్నమ్మ నువ్వు
గుర్తులేదు అంత బాగా నాకు ఇచ్చినట్టు.
దీనుండి పోసి బస్సు ఇస్తుంది.
బస్సులో ఇచ్చానా?
చిన్న బాబాలు జంగరెడ్డిగూడ నుండి వస్తుంటే నువ్వు వినయపురం పట్టుకెళ్ళావా నువ్వులు?
అవి నువ్వేలేనా మినుములు అనుకుంటా కదా.
<laughs> నువ్వులు కాదు కానీ అయ్యే తీసుకెళ్ళి అలికి.
అవునా, ఎన్ని ఎకరాలు కలికారంట?
మొత్తం మూడు ఎకరాలు అంట కానీ రెండు ఎకరాలు కట్టాలి.
ఇది ఏముంటుంది వాళ్ళకి వెళ్ళి నల్ల భూమి కాబట్టి.
ఎదిగిందేనంట కాయ, పూత మగ్గింది. పండగ దగ్గరలో వస్తే రావచ్చు అమ్మ.
మా అమ్మ అయితే ఇలా కొట్టిన వాటిని అయితే పడేస్తుంది. అవి ఎందుకంటే చిన్న చిన్న కట్టలు కట్టాం ఫ్రెండ్స్, అవి అయితే పడేస్తున్నాం. ఇలాగ లావు కట్టలు అయితే సరిగా రాలేదు కాబట్టి వీటిని అయితే మళ్ళీ అయితే నిలబెట్టామన్నమాట. గింజలు అయితే ఇంకా ఉంటాయి రెండోసారి కొట్టడానికి. అవి బాగా చిన్న కట్టలు అనమాట, మనం పిడికిడి పెట్టే అంత అయితే వాటిని అయితే పడేస్తున్నాం. ఇటు పక్క అయితే మిగతా పెట్టేసినాం అనమాట, కొట్టిన వాటిని నిలబెట్టాం. ఇటు సైడు ఇటు సైడ్ అయితే మొన్న ఒక రోజు అయితే మా అమ్మ వాళ్ళు అయితే ఇటు కొట్టారన్నమాట. ఈ గ్యాప్లో నుంచి ఇటు పై పక్క ఇటు ఇటు సైడ్ అయితే ఉన్నాయి ఇంకా కొట్టేది. ఇది ఇక్కడ నుంచి అయితే ఇటు పక్క మొత్తం ఉన్నాయి అక్కడ దాకా. వాటిని అయితే కొట్టుకుంటూ వస్తున్నాం అనమాట. ఇవి అయితే బాగా రాలిపోయినాయి. కోళ్ళు కూడా ఇక్కడ ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. కోళ్ళు తిరుగుతూ ఉంటే కోళ్ళు మధ్యలో ఏమైనా ఒకవేళ దూరినా కూడా, కుక్కలు దూరినా కూడా కింద అయితే పడిపోతాయి అన్నమాట గింజలు. ఇవి అయితే మేము అవి వీటిలో వచ్చేసి అయితే రెండు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. నల్ల నువ్వులు ఉంటాయి, ఎర్ర నువ్వులు ఉంటాయి. ఇవి వచ్చేసి ఎర్ర నువ్వులు అనమాట. ఇప్పుడు వీటిని మాకు శుభ్రం చేయడానికి అయితే ఖాళీగా అయితే లేదు. ఆడ పై బొండు అయితే తీసేసి అయితే అలాగ కొద్ది కొద్ది శుభ్రం చేసేసి సంచిలో అయితే పోసేసుకుంటాం. మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఒక పేన ఒకటి అయితే చూసుకొని తూర్పుడు అయితే పోసుకుంటాం. ఇంతటితో అయితే వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే.